కార్యక్రమాలు మొదట స్కాలర్షిప్లు, పేద పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడంతో మొదలుపెట్టా. దానికి కారణం ఏంటంటే, నేను ఒక నిరుపేద కుటుంబం నుండి, నేను ఒక నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చా. కష్టపడి చదువుకున్నా. దానివలన పేదల కష్టాలు నాకు తెలుసు. చదివించేటప్పుడు మా నాన్న అప్పులు చేసి కష్టాల్లో చదివించాడు. కాబట్టి డబ్బు విలువ తెలుసు, చదువు విలువ తెలుసు. అందుకే పిల్లలు బాగా చదువుకోవాలని నా కోరిక. గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి శివశక్తి ఫౌండేషన్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇక్కడ స్కాలర్షిప్ ఇచ్చే ప్రోగ్రామ్స్తో శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు బిగిన్ చేస్తున్నాయి. రాజకీయాలకు అతీతంగా సేవ చేశా. ఎప్పుడు కూడా కంటి ఆపరేషన్ చేయించినా, స్కాలర్షిప్లు ఇచ్చినా నేను ఏ రోజు పార్టీ పార్టీ చూడలేదు. మసీదులకు అప్లికేషన్లు ఇచ్చాం, చదువుకున్న వాళ్ళందరినీ అప్లై చేయమన్నాను తప్ప తెలుగుదేశం వాళ్ళని, జనసేన వాళ్ళని అప్లై చేయమని నేను చెప్పలే. గతంలో కూడా ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నా, అది నా బాధ్యత అనుకున్నా. రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా చేస్తానని ఏ రోజో పదేళ్ల క్రితమే చెప్పా. అట్లాగే అప్పుడప్పుడు ఎక్కడైనా ప్రయాణంలో కనపడతారు, సార్ పదేళ్ల క్రితం మీ దగ్గర స్కాలర్షిప్ తీసుకున్నా, ఈరోజు మంచి ఉద్యోగం చేస్తున్నా, నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా, యాభై లక్షలు సంపాదిస్తున్నా అని ఒక్కొక్కరు చెప్తా ఉంటే నాకు ఆనందం. చాలా మంది శివశక్తి స్కాలర్షిప్లు తీసుకున్న వాళ్ళు చాలా మంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాల్లో ఇంకా ఎక్కువ డ్రా చేస్తున్నారు. కాబట్టి
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల అధికార కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం నెరవేరుస్తున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అధికారంలోకి రాగానే ఇది ఎలా చేస్తారు, చేయలేరు అని చెప్పి వితండవాదం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పు దెబ్బ కొట్టినటువంటి విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి పదహారు నెలల కాలంలోనే సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఆనాటి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా గూగుల్ సైతం ఈ రాష్ట్ర రాజధాని ఏది అంటే